మన ప్రోడక్ట్స్ రెండక లేదురా, ఈడే అంటే లోపల అన్నము లోపలి పో.
అలాగే భక్తాదులు గోశాలలో ఏర్పాటు చేసినటువంటి గోవులకు ఉచితంగా
అందరికీ మా సురభి గోశాల తరపున వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి నుంచి ప్రతి ఒక్క ఇంట్లో గోమయ గోమాయ ఉత్పత్తులు, పంచగవ్య ఉత్పత్తులు వాడాలని కోరుకున్నామండి మా సురభి గోశాల తరపున ప్రజలందరికీ అండి. హిందూ బంధువులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాలని కోరుకున్నాం. ముఖ్యంగా ఏకేటీవీ వారు అండి, ఏకేటీవీ వారు గోమాత అన్న హిందూ సనాతన సాంప్రదాయాలన్నా ముందు వచ్చి ఇటువంటి కార్యక్రమాలన్నీ వీడియో తీస్తున్నందుకు మా సురభి గోశాల తరపున ఏకేటీవీ వారికి ధన్యవాదాలండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు ఈరోజు జై జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినాన మన బొల్లవరము బొల్లారం గోశాల దగ్గర మా సురభి గోశాల తరపున పంచగవ్య ఉత్పత్తుల స్టాల్ ఏర్పాటు చేశామండి. ఈ పంచగవ్య ఉత్పత్తుల్లో హెర్బల్స్, ఇందులో ఎటువంటి కెమికల్ లేకుండా ఓన్లీ న్యాచురల్ పద్ధతిలో ఓన్లీ గోమయము మనకు కావాల్సిన మన హిందూ సాంప్రదాయ ప్రకారం తయారు చేసి ఇవన్నీ సేల్ చేస్తున్నామండి. ఇక్కడ
దాని గురించి విశిష్టత గురించి ఎక్కడ ఏమేమి ఉన్నాయి, ఏం కదా. ధూపము ధూపము ఎక్కడైనా అమ్ముతారు, కానీ ఈ ధూపానికి విశిష్టత ఏంటి?
మన మన ఈ కప్పు ధూపాల్లో ఈ కప్పు ధూపాల్లో ఏమవుతుందంటే ఇందులో ఇరవై ఒక్క రకాల వనమూలికలతో తయారు చేసామండి. ఇదంతా ఇదంతా ఇరవై ఒక్క రకాల వనమూలికలతో కలిపి ఇందులో ఇరవై ఒక్క రకాల వనమూలికలు కలిపి చేసామండి. ఇది ఇంతవరకు మన వాళ్ళ ఎక్కడ ఎక్కడ లేదండి. ఇది మన మన గోశాల్లోనే ఇది మన సొంతంగా తయారు చేసినది. అలాగే ఇందులో కోన్ ధూపాలు కోన్ ధూపాలు ఉన్నాయి. ఇవి కోన్ ధూపాలు. అలాగే అగరబత్తి ఉందండి. అగరబత్తి కానీ పంచగవ్యాలు, మన మన ప్రోడక్ట్స్ అన్నీ పంచగవ్యాలండి. ఇవి ఇంతవరకు మన కడప జిల్లాలో కాదు, మన రాయలసీమలో ఎవరు ఇటువంటి ప్రోడక్ట్స్ తయారు చేయడం లేదండి. ఓన్లీ మా సురభి గోశాల తరపునే తయారు చేస్తున్నామండి. ఇవన్నీ వాడడం వల్ల మన ఇంట్లో ఎయిర్ ప్యూరిఫై అయ్యి ఆక్సిజన్ లెవెల్స్ పెరిగి మన ఇంట్లో కెమికల్ లేకుండా మన ఇంట్లో చేసేదానికి బాగుంటుంది. ఇందులో వచ్చే ప్రతి రూపాయి గోవుల పోషణ కొరకే ఉపయోగపడుతుందండి. జై శ్రీరామ్, జై గోమాత.
ప్రతి ఒక్కరూ గోమయ ప్రోడక్ట్స్ వాడడం వల్ల గోవులను ఆర్థికంగా మనం బలోపేతం చేసిన వాళ్ళం అవుతాము. గోశాలకి ఈ ఇండైరెక్ట్గా మనం సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాము. ఇందులో వచ్చే ప్రతి ఒక్క రూపాయి గోవుల పోషణకు ఉపయోగపడుతుంది. అలాగే గోశాలలో అభివృద్ధి చెందాలంటే ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ మనం ప్రతి ఒక్కరము ప్రతిరోజు ఇంట్లో వాడితే ఈ గో గోశాలలు చాలా అభివృద్ధి చెందుతాయండి. గోవులకి చాలా గోవులకి చాలా ఉపయోగపడుతుంది. ఇటువంటి ప్రోడక్ట్స్ వాడడం వల్ల కెమికల్ రహితంగా ఉంటుంది. అలాగే మన ఇంట్లో మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనం గోశాల నుంచి తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. గోవులకి మనం సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం. మన హిందూ సంప్రదాయాన్ని కాపాడిన వాళ్ళం అవుతామండి. గోవుల గోవులను కబేలాలో తరలించకుండా ఈ ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తే నెక్స్ట్ గోమయం అనేది మన భావితరాలకు అనేది చూపించేదానికి అవకాశం ఉంటుందండి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోవింద హరి గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నీలమేఘశ్యామ గోవింద, నిరంజనాభ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్ధన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ వనప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగరామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు బలో ఓం నమో వెంకటేశాయ. ఈరోజు బొల్లవరంలోని గోశాలలో ఉచితంగా గడ్డి పంపిణీ చేస్తున్నాము. భక్తులు ప్రతి ఒక్కరు వచ్చి గోవులకు గడ్డిని తినిపించవలసిందిగా కోరుచున్నాము. జై గోమాత, జై జై గోమాత.
మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగరామ గోవింద, బలరామానుజ గోవింద, భౌద్గ కలిగిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, సీతానాయక గోవింద, సీత పరిపాలక గోవింద, దరిద్ర పోషక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, భక్తవత్సల గోవింద, శరణాగత వత్స గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, కమలదలాక్ష గోవింద, కమిత ఫలాక్షదాత గోవింద, కమిత ఫలదాత గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీ ముద్దాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త ప్రదర్శన గోవింద, మత్స్యవతార గోవింద, శంఖ చక్రధర గోవింద, సద్గోవతార గోవింద, విరాయతి దస్త గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త ప్రదర్శన గోవింద, మత్స్యవతార గోవింద, శంఖచక్రధర గోవింద, సద్గోవతార గోవింద, విరాజతి దస్త గోవింద, విరోధి మర్దన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, సాలమ సాలగ్రామధర గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనాంబరధర గోవింద, గరుడ వాహన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గజరాజ రక్షక గోవింద, వానర సేవిత గోవింద, వారధి బంధన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, పరమదయాకర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్ర కవచధర గోవింద, వైజయంతి మాల గోవింద, వడ్డి గాజులవాడ గోవింద, వసుదేవతనయ గోవింద, బిల్వపత్రాక్షర గోవింద, భిక్ష సంతుద గోవింద, శ్రీపంరూప గోవింద, శివకేశవమూర్తి గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, భక్త రక్షక గోవింద, గోవింద హరి గోవింద. తమ్ముడు
రైట్, ఐదు రూపాయలు
అడిగి రాని స్వామి వాళ్ళకు వాళ్ళకు రాని.
రా అధ్యక్ష. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు ఈరోజు జై జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినాన.
ఒక బుక్ అన్న. జై గోమాత, జై నందీశ్వరుడు. ప్రొద్దుటూరులో ఉన్న బల్లారంలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్న ప్రొద్దుటూరు ప్రజలందరికీ ఇక్కడ ముక్కోటి ఏకాదశి తరపున ఇక్కడ బొల్లారం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఎటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశారు. ప్రతి ఒక్కరూ వచ్చి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడే గోవింద గోశాల కూడా ఉంది. అక్కడ కూడా గోమాత ముక్కోటి దేవత సాక్షిగా ఇక్కడ కూడా గోమాత ఆశీస్సులు కూడా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మీకు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రతి ఒక్కరు వచ్చి గోమాత ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతాం. జై గోమాత, జై జై గోమాత, జై నందీశ్వరుడు. AKTV NEWS వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఏకేటీవీ వారి నిజం నిప్పులాంటిది. ఈ ఛానల్ ప్రొద్దుటూరులో ఎవరికైనా ఇబ్బందులు ఉంటే AKTV NEWS ఎండి శివరాం గారికి అందజేసిన తెలియజేసినారంటే మీ సమస్యలకు వెనకబడే వచ్చి అక్కడే పరిష్కారాలు అందించే AKTV NEWS ఛానల్ మీరు అందుబాటులోనే ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రొద్దుటూరు ప్రజలందరికీ ఇబ్బంది లేకుండా ఎటువంటి సమస్యలు ఉన్నా AKTV NEWS ఛానల్ సంప్రదించండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. జై గోమాత, జై జై గోమాత.